హాయ్ అండి, welcome back to our channel Appu talks. ఈరోజు వీడియో ఏంటంటే, సో ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా డౌట్స్ ఉంటాయి, ఏమి తినాలి ఏం తినకూడదని చెప్పేసి. సో ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి ఇప్పుడు ఈ టైంలో ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చేస్తున్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, అది కూడా నొక్కేయండి. నేను పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వర్షాకాలం అనగానే మనకు గుర్తొచ్చే పండు ఏంటంటే అల్లనేరేడు పండు కదా. సో అల్లనేరేడు పండు వల్ల ఏమేమి యూజెస్ ఉన్నాయి, ఏమేమి డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, తినొచ్చా తినకూడదా అని మాట్లాడుకుందాం. ఓకే, ప్రెగ్నెన్సీ టైంలోనైతే ఒక అపోహ అయితే ఉంటుంది అందరికీ, ఏంటంటే అల్లనేరేడు పండు తినకూడదు, ఒకవేళ తింటే ఏమవుతుందంటే పిల్లలు సేమ్ అదే కలర్లో బ్లాక్ కలర్లో పుడతారని కొంతమంది, లేకపోతే స్కిన్ పైన ఇట్లా డాట్స్ లెక్క మచ్చలు మచ్చలు లెక్క బ్లాక్ మచ్చలతోటి పుడతారని అట్లనైతే అనుకుంటారు. సో మనం సైంటిఫిక్గా చెప్పాలనుకుంటే దీనిపైన చాలా పరిశోధనలే జరిగాయి. జరిగిన తర్వాత నిర్ధారించింది ఏంటంటే, సో సీజనల్ ఫ్రూట్ ఏదైనా సరే తినొచ్చు, కాకపోతే వాళ్ళకు వాళ్ళ బాడీ పరంగా ఆ ఫ్రూట్ పడుతుందా పడదా అది డాక్టర్ సజెషన్ తీసుకొని అయితే కంపల్సరీ వాడచ్చనే చెప్పారు. తినాలి. కొంతమంది ఏమంటారంటే ఫీడ్స్ వస్తుందేమో బేబీస్కి స్టమక్లో ఉన్నప్పుడు తింటే అని అంటారు. అదంతా ఫేక్ అండి, అదేమీ అవ్వదు. అట్లా సీజనల్ ఫ్రూట్ అయితే కంపల్సరీ తినాలి ప్రెగ్నెన్సీ లేడీస్ అనేవాళ్ళు. ఈ అల్ల నేరేడు పండులో చాలా విటమిన్స్ అవన్నీ అయితే చాలానే ఉంటాయి. ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది అండ్ విటమిన్ సి ఉంటుంది, విటమిన్ బి ఉంటుంది అండ్ మెగ్నీషియం ఉంటుంది, మొదలగునవి పోషక విలువలు అయితే ఉంటాయి. సో ఇది తినడం వల్ల ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి అయితే ఉండవు. కాకపోతే వాతం, పక్షవాతం అట్లా ఉంటుంది కదా, వాళ్ళైతే దీన్ని అవాయిడ్ చేయాలి. డాక్టర్స్ కూడా అదే చెప్తారు, అట్లా ఉన్న వాళ్ళైతే తినకూడదని. ప్రెగ్నెన్సీ వాళ్ళే ఎందుకు తినద్దు అని ఎందుకంటారంటే, సో చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి కొంతమందికి పడవచ్చు, కొంతమందికి పడకపోవచ్చు. కాబట్టి డాక్టర్ సజెషన్ తీసుకొని అయితే ఏ ఫ్రూట్ అయినా సరే ఏదైనా మన ఫుడ్ మెనూ అనేది అయితే డాక్టర్ని అడిగిన తర్వాతనే మనం ఫిక్స్ అనేది చేసుకోవాలి. అందరికీ ఒకేలా ఉండదు ప్రెగ్నెన్సీ సిరీస్ అనేది. సో అట్లా కొంతమంది బాడీని బట్టి కొంతమంది ఫ్రూట్స్ పడచ్చు, పడకపోవచ్చు. అందుకని డాక్టర్ సజెషన్ తీసుకున్న తర్వాతనే మనం ఏదైనా ముందుకు అడుగేయాలన్నమాట. సో అదొకటి. అండ్ మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. బ్లడ్ రిలేటెడ్గా ఉన్న వాళ్ళు, లేకపోతే డయాబెటిక్స్తో బాధపడుతున్న వాళ్ళు కానీ, లేదంటే ఇంకా ఇతర ఏమన్నా ఉంటాయి ఫిట్స్ అట్లాంటివి ఉంటాయి కదా, సో అట్లాంటి మదర్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అసలు తినకూడదు.
ఏ ప్రాబ్లం లేని వాళ్ళైనా సరే ఇవి ఎప్పుడు తినాలి అంటే మనం వాటర్ ఇవి తిన్న తర్వాత ఒక 30 మినిట్స్ వరకు అయితే వాటర్ అయితే అస్సలు తీసుకోవద్దు. నార్మల్ వాళ్ళైనా ప్రెగ్నెన్సీ వాళ్ళైనా ఎవరైనా సరే. అండ్ పాలు తాగుతాం కదా, పాలు తాగిన వెంటనే కూడా తినకూడదు. ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు కూడా తినకూడదు. మనం ఏదైనా అంటే పరిగడుపున అట్లా మాత్రం తినకూడదు. కొంచెం ఏదైనా తిన్న తర్వాత ఒక 30 మినిట్స్ అట్లా గ్యాప్ ఇచ్చి తినాలి. తిన్న తర్వాత మళ్ళీ ఒక 30 మినిట్స్ అట్లా గ్యాప్ ఇచ్చి వాటర్ తాగడం, లేకపోతే ఇంకా ఇతర ఫ్రూట్ ఏమైనా తినడం అలాంటివి అయితే చేసుకోవాలి. అండ్ ఇది కాలేయం అయితే మంచిగా మెరుగుపడడానికి అయితే పనిచేస్తుంది ఈ ఫ్రూట్. ఇంకా క్యాన్సర్ అట్లా ఉన్న వాళ్ళకైతే మంచిగా టానిక్ లెక్కనైతే పనిచేస్తుంది ఫ్రూట్. విలేజ్లో ఉంటాం కాబట్టి చాలా చీప్ అనిపిస్తుంది, కానీ బయట సిటీలో ఉన్న వాళ్ళైతే అవి కావాలని కొనుక్కొని మరీ తింటారు. అది ఏదైనా మన దగ్గర ఉంటే విలువ అట్లనే ఉండదండి దానిపైన. సో మనం కూడా దొరికినాయి కదా అని ఇగ్నోర్ చేయకుండా మంచిగా ఏ ఫ్రూట్ అయినా సరే దాన్ని ఆస్వాదిస్తూ మంచిగా తింటేనే స్ట్రాంగ్గా అన్ని రకాలుగా బలంగా ఉంటాము. అండ్ చిన్నపిల్లలు బల్పాలు అట్లా తింటారు కదా, సో ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఏవైనా తిన్నప్పుడు వాళ్ళ కడుపులో నులి పురుగులు అనేటివి అయితే తయారవుతాయి కదా. సో ముఖ్యంగా ఈ వర్షాకాలం అయితే బ్యాక్టీరియా బాగా ఉంటుంది. అండ్ వర్షం పడుతుంది, అక్కడిక్కడ బురదగా ఉంటుంది, చిన్నపిల్లలు ఆడుకుంటారు, ఈగలు దుమ్ము ధూళి అవన్నీ అయితే ఉంటాయి కదా. సో దానివల్ల కూడా లోపల నులి పురుగులు అనేటివి అయితే తయారవుతాయి. సో ఇవి తినడం వల్ల అవైతే చనిపోతాయి. ఇవైతే బెస్ట్ అని చెప్పుకోవచ్చు ఈ కాలంలో. బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. బీపీ ఎక్కువగా అవుతుంటుంది కదా ఈ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో. సో అట్లాంటి వాళ్ళ కూడా మేము తింటే బీపీని అయితే చాలా కంట్రోల్ చేస్తుంది ఈ ఫ్రూట్. సో అందుకని డాక్టర్ని మీరు మంత్లీ మంత్లీ చెకప్కి అయితే వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు అయితే ఒక్కసారి డాక్టర్ని అయితే మీరు అడగండి. మనం వెళ్ళేదే డాక్టర్ని కన్సల్ట్ అయ్యేది, ఆ కన్సల్టేషన్ ఫీజు పెట్టుకొని కన్సల్ట్ అయ్యేది ఎందుకు, మనం ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవడం కోసమే కదా. సో మనం పోయి మొహమాట పడితే అక్కడ ఏమొస్తుంది. నేనైతే వెళ్ళినప్పుడైతే డాక్టర్ అమ్మ ఏమొచ్చిందా అనుకునేది, అన్ని డౌట్స్ అయితే అన్ని క్వశ్చన్స్ అయితే అడిగేదాన్ని. కొంతమంది మొహమాట పడతారు, కాకపోతే ఒకసారి అడిగినాం అనుకో అదే మనకు నార్మల్ అయిపోతుంది. సో నా ప్రెగ్నెన్సీ సిరీస్ ఎలా జరిగింది ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను ఇంకొక వీడియో అయితే తీసి పెడతాను. అండ్ రిపోర్ట్స్ కాడ నుంచి ప్రతి ఒక్కటి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇంట్రెస్ట్ ఉంటే అడగండి, నేను చెప్తాను. నేను నార్మల్ డెలివరీయా లేదంటే సిజేరియనా, ఏ హాస్పిటల్ అవన్నీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే, హెల్దీ బేబీ పుట్టాలి అని అనుకుంటే మాత్రం మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను కంపల్సరీ ఫుల్ వీడియో ఇంకొకటి అయితే చేసి పెడతాను. సో నా జర్నీ ఎలా జరిగింది అని చెప్పేసి. అండ్ ఇన్ని మంచి పోషక విలువలు ఉన్న చీప్ అండ్ బెస్ట్ ఫ్రూట్ని మీరైతే మిస్ కావద్దు, కంపల్సరీ తినండి, డాక్టర్ సజెషన్ తీసుకోండి, హ్యాపీగా బిడ్డని కనండి. అంతే వీడియో. బాయ్.